ఫ్రెండ్స్, రామాయణంలో హనుమంతుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆజన్మ బ్రహ్మచారిగా ఉండి రాముడిని తన గుండెల్లో దాచుకున్న పరమ భక్తుడు. అలాంటి శ్రీరాముడితో హనుమంతుడు యుద్ధం నిజంగా చేశాడా? అవును, శ్రీ హనుమాన్ యుద్ధం నిజంగానే జరిగింది. ఈ విషయాలు ఈ వీడియోలో చూద్దాం. కాశీరాజు యయాతిని చంపాలని విశ్వామిత్రుడు శ్రీరాముని ఆదేశిస్తాడు. అయితే స్వయంగా రామభక్తుడైన యయాతి హనుమంతుడి దగ్గరికి వెళ్ళి తాను ఏ తప్పు చేయలేదని, తన ప్రాణాలు కాపాడమని హనుమంతుడిని ప్రార్థిస్తాడు. అందుకు హనుమంతుడు యయాతికి మాట ఇస్తాడు, నా ప్రాణాన్నైనా ఇస్తాను కానీ నిన్ను కాపాడుతాను అని. ఇది తెలుసుకున్న శ్రీరాముడు కోపంతో హనుమంతుడిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. కానీ హనుమంతుడు ఎలాంటి ఆయుధం లేకుండా రామభక్తిని ఆయుధంగా చేసుకొని రాముడి ఎదురుగా నిలబడతాడు. అన్ని అస్త్రాలు సంధించినా, చివరికి రామబాణం వేసినా కూడా రామభక్తి ముందు అన్నీ చిన్నవే అవుతాయి. చివరికి రామభక్తే గెలిచింది. జై శ్రీరామ్.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్.